అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ECILలో జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్ను సీజ్ చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు స్థానికులు. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ECILలోని జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్ను సీజ్ చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని, మైనర్లను ఓయో హోటల్కు అనుమతించడం సిగ్గుచేటని పేర్కొన్నారు ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా సమితి సభ్యులు. మైనర్లను నిబంధనలకు విరుద్ధంగా ఓయో హోటల్కు అనుమతించి అసాంఘిక కార్యకలాపాలకు ప్రేరేపిస్తున్న ఈసీఎల్ కమలానగర్లోని జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్ను సీజ్ చేసి యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమైక్య మేడ్చల్ జిల్లా సమితి ఆధ్వర్యంలో హోటల్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర, ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా కార్యదర్శి సత్యప్రసాద్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా హోటళ్లలోకి మైనర్లను అనుమతించొద్దని ఉన్న ఈ నిబంధనలను ఉల్లంఘిస్తూ జీవీఎస్ గ్రాండ్ హోటల్ యాజమాన్యం కాసులకు కక్కుర్తిపడి మైనర్లను అనుమతించిందని వారు ఆరోపించారు. ఆ కారణంగానే గత 2 రోజుల క్రితం సదర్ హోటల్లో ఇద్దరు మైనర్లను అనుమతించడం, వారిపై లైంగిక వేధింపులు జరపడం, తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు వారిని రెస్క్యూ చేశారన్నారు. లైంగిక దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారన్నారు. అదేవిధంగా ఓయో హోటళ్లలో అసాంఘిక కార్యకలాపాలు యథేచ్ఛగా జరుగుతున్న అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఈ విషయంపై స్పందించి తగు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా మరియు హైదరాబాద్ వ్యాప్తంగా ఓయో హోటళ్ల పేరిట విచ్చలవిడిగా రెసిడెన్షియల్ ప్రజా జనావాసాల మధ్య పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వీటికి జీహెచ్ఎంసీ యంత్రాంగం ఏమి అనుమతులు ఇస్తుందో స్పష్టం చేయాలని వారు డిమాండ్ చేశారు. విద్యా సంస్థల చుట్టుపక్కల ఉన్న ఓయో హోటళ్లను మూసివేయాలని వారు డిమాండ్ చేశారు. మహిళలు, విద్యార్థినులకు పూర్తి భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదని వారు పేర్కొన్నారు. ప్రజా శ్రేయస్సు కోరుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి తక్షణమే ఓయో హోటల్స్ లో జరుగుతున్న అన్ని రకాల కార్యకలాపాలపై దృష్టి సారించి ముమ్మర విస్తృత తనిఖీలు చేపట్టాలని, లేకుంటే ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలకు పిలుపునిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారత జాతీయ మహిళా సమైక్య ఉప్పల్ నియోజకవర్గ అధ్యక్షురాలు రజని, ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా సహాయ కార్యదర్శి గిరిబాబు, ఉపాధ్యక్షుడు శేఖర్, రవి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ జిల్లా ECILలో ఉన్నటువంటి కమలానగర్లో ఉన్నటువంటి ఈ జీవీఎస్ గ్రాండ్ ఓయో హోటల్లో గత 2 రోజుల క్రితం మైనర్ విద్యార్థుల్ని, అంటే ఇద్దరు మైనర్కి సంబంధించినటువంటి విద్యార్థులు అపహరించి, లేకపోతే వారు ట్రాప్ చేసి ఈ హోటల్లో వాళ్ళని బంధించి వాళ్ళ లైంగిక వేధింపులకు పాల్పడారా అని చెప్పి ఈరోజు పత్రికా సమావేశంగా అనేక సందర్భాలు కూడా వచ్చింది. ఒకవేళ ఈ విషయం వాస్తవమైతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమాఖ్యగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. ఒకవైపు ఈరోజు ఓయో హోటల్లో పూర్తిగా జరగనటువంటి కార్యకలాపాలు ఈరోజు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం కూడా ఈరోజు మన రాష్ట్రంలో విచ్చలవిడిగా అనుమతి ఇవ్వడం, జిహెచ్ఎంసీ అధికార యంత్రాంగం పూర్తిగా ఈ హోటళ్లకు ఒత్తాస పలకడమే అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఓయో హోటల్లో అనధికార చర్యలు జరుగుతున్నాయనంటే ఇది పూర్తిగా నిర్లక్ష్యంగా అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి అని చెప్పి మేము ఏవేగా అభివర్ణిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మైనర్ని అనుమతించడం అంటే ఇది చట్ట వ్యతిరేకమైన చర్య. జీవీఎస్ గ్రాండ్ సంబంధించిన యాజమాన్యం మైనర్ని అనుమతించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే ఈ హోటల్ని సీజ్ చేయాలి, ఈ యాజమాన్యం మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము ఏవేగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు జీవీఎస్ లాంటి గ్రాండ్ లాంటి అనేక హోటల్ ఈరోజు నగర వ్యాప్తంగా ఉన్నాయి. వీటి మీద జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ విషయం పట్ల స్పందించాలి. ఎందుకంటే ఈరోజు ఆ విద్యార్థుల పట్ల ప్రవర్తించినటువంటి తీరు ఒక రకంగా ఉన్నప్పటికీ ఒకవేళ జరగరానటువంటి సంఘటన జరిగితే దానికి బాధ్యులు ఎవరు ఉంటారనేది కూడా మేము ఏవేవి ఈరోజు చింతిస్తున్నాము ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ హోటళ్ళ మీద నగర వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముమ్మరంగా తనిఖీలు చేపట్టాలని చెప్పి జిహెచ్ఎంసీ అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ సత్వరమే ఆ విద్యార్థులను రెస్క్యూ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పాలి. వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్టాలని ఆపోదించి వారికి శిక్ష పడే విధంగా చొరవ చూపాలని చెప్పి పోలీసు వారికి.
విడిగా ఓయోలు పుట్టగొడుగులో పుట్టుకొస్తున్నామో వాటి మీద రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణ విధించాలని చెప్పి ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈసీఐఎల్ ప్రాంతానికి సంబంధించి కమలానగర్ సంబంధించిన జీవీఎస్ ఓయో రూమ్లకు సంబంధించిన నిన్న మొన్న మైనర్లకి వాళ్ళ రూమ్లు కేటాయించి మరి మైనర్ని వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వాటి మీద కూడా ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం ఇటువంటి ఓయో రూమ్ల మీద కూడా రిస్ట్రిక్షన్ పెట్టాలి. ఎందుకంటే ఓయో రూములు తీసుకొని మరి వాళ్ళు లైంగిక సంబంధించిన కాకుండా అనేక మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనే వాటి మీద వాళ్ళు పెద్ద ఎత్తున పాలు పడుతూ ఉన్నారు. ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా పక్షాన ఒకటే మేము కలెక్టర్ గారికి, అదేవిధంగా రాచకొండ సిపి గారికి ఒకటే మేము విన్నవిస్తా ఉన్నాం. మన కమిషనర్లో మన ఉన్న నియోజకవర్గాల్లో కావచ్చు, ఎంబడి తనిఖీలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మొత్తం రెసిడెన్షియల్ ఉన్న జోన్లో కూడా పుట్టగొడుగులాగా అంటే అపార్ట్మెంట్ లాగా ఉండే దాని మీద కూడా పెద్ద ఎత్తున ఓయో అని బోర్డు పెట్టి పెద్ద ఎత్తున వాటికి లీజ్కి ఇచ్చి ఆ డబ్బులు అనేది సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ నిరుద్యోగులు అదేవిధంగా చదువుకున్న విద్యార్థి విద్యార్థుల మీద పెద్ద ఎత్తున భారం పడుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఓయోని సీజ్ చేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.